ప్రభావతి సత్యం దగ్గరికి వచ్చి మన మౌనికాని కూడా ఈ ఫంక్షన్కి పిలవాలి కదండి, అందుకే మౌనికాని పిలవడానికి వెళ్దాం పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చాలా సంతోషించి సరేనని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో బాలు అక్కడికి వచ్చి అదేంటి మౌనిక ఇక్కడికి రావాలంటే ఆ సంజయ్ గాడి పర్మిషన్ ఉండాలి కదా, మరి ఆ సంజయ్ గాడు పంపిస్తాడో పంపించడో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే పిలిస్తేనే కదా తెలుస్తుంది, మనం పిలిస్తే వాళ్ళు వస్తారో లేదో, పంపిస్తాడో పంపించడో తెలుస్తుంది, అందుకే వెళ్ళి పిలిచి వస్తామని చెప్పేసి అయితే అంటూ సత్యం ప్రభావతి వాళ్ళు మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళి మా శృతికి అలాగే రోహిణి నల్లపూసలు కూర్చే కార్యక్రమాన్ని అయితే పెట్టుకున్నాము, అది ఒక పెద్ద ఫంక్షన్ లాగా చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే అదేంటి మీ అబ్బాయితో ఆ శృతి లేచిపోయింది కదా, వాళ్ళిద్దరిదేనా ఈ ఫంక్షన్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి సత్యం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సంజయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం అవునవును వాళ్ళిద్దరే అయి ఉండొచ్చు, ఆ రోహిణి కూడా అటువంటిదాయే కదా, మీ ఫ్యామిలీ ఎందుకు ఇలా ఉంటారో నాకు అర్థం కాదు అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్యామిలీ కోసం అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్నల్ని ఇంకేమంటారో అని అనుకుంటూ అక్కడ ఉన్న మౌనిక అయితే ఏంటమ్మా ఇప్పుడు ఈ ఫంక్షన్కి రాకపోతే ఏమైనా కొంపలు ముంచుకుపోతాయి ఏంటా, మేము ఆ ఫంక్షన్కి రావాలనుకోవటం లేదు, మేము అసలు ఆ ఫంక్షన్కే రాము, మీకు నచ్చినట్లుగా మీరు ఆ ఫంక్షన్ని జరుపుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి సత్యం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మౌనిక వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం అవును మాకు అసలు ఆ ఫంక్షన్కి రావడమే ఇష్టం లేదు, మేము రాము, మీరే ఏదో ఒక విధంగా ఆ ఫంక్షన్ జరుపుకోండి సంతోషంగా, మేము రాకపోతేనే కదా మీకు మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మౌనిక వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం వాళ్ళని కసురుకుంటూ బయటికి వెళ్ళమంటూ.